Good evening. Today special, మేము మొన్న శ్రీశైలం వెళ్ళాం కదా. శ్రీశైలంలో నేను ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా, ఏమంటారు వాటి సిల్వర్ సిల్వర్ మీన్ ఆ తెల్లటి గిన్నెల్లో వంట చేసుకోవద్దు, తినొద్దు అని. సో నేను చాలా రోజుల నుంచి కొనుక్కుందాం అనుకుంటున్నాను ఇవి, కానీ శ్రీశైలంలో మాత్రం చాలా బాగుంది, అందరూ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. సరే మనం కూడా ఎందుకు కొనుక్కోవద్దని ఇవి కొన్నాను. ఈ నాలుగు మాత్రం కొన్నాను. దగ్గరికి రామేనా, ఈ నాలుగు కొన్నాను. చూడు, ఇందులో మనం మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఇది మనం మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఇందులో రైస్ వండుకోవచ్చు, ఇందులో పప్పు చేసుకోవచ్చు, రసం చేసుకోవచ్చు. సో తను ఏం చెప్పాడంటే, కొనేటప్పుడు ఫస్ట్ దీన్ని నిండుగా నీళ్లు పోసి బాగా వేడయ్యాక ఆ నీళ్లు పడేసి కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ని ఇలా మనం వంట నూనె తీసుకొని ఆయిల్ని అలా దానికి రాసి మళ్ళీ మంచినీళ్ళతో కడుక్కోమన్నాడు. సో ఈరోజు నేను స్టార్ట్ చేస్తున్నాను. రేపటి నుంచి మంచిగా, అంటే ఎక్కువ హైలో కూడా పెట్ట పెట్టొద్దు అన్నాడు, సిమ్లో వేడి చేయమన్నారు. అంటే ఒకప్పుడు మన మన చిన్నప్పుడు, అంటే నేను మా అమ్మ తర మా అమ్మ జనరేషన్లో మాత్రం ఇలా కుండలో వండడం మాత్రం చూడలేదు. ఇంకా అప్పుడు నానమ్మలు అమ్మమ్మలు ఏమైనా వండి ఉంటారేమో. Because మా ఇంట్లో మాత్రం వేడి నీళ్ళకు మాత్రం పెద్దది ఉండేది. వంట చేసేటప్పుడు వేడి నీళ్ళకు పక్కన ఒక పెద్ద కుండ ఉండేది. సో అవి ఏం పగిలేవి కాదు. ఇప్పుడు ఇవి భయం వేస్తుంది, స్టవ్ మీద పెడితే పగిలిపోతాయా అలా అని. కానీ ఇప్పుడు చూడాలి, అన్నీ సిమ్ములో పెట్టి ఒక పది నిమిషాలు వేడి నీళ్ళు వేడి చేసి ఇవి పడేసి కొంచెం ఆయిల్ రాసి మళ్ళీ శుభ్రంగా కడిగి వంట స్టార్ట్ చేసుకోమన్నారు. నేనైతే ఈరోజు ఈ నాలుగు తెచ్చాను. దగ్గరికి రామీనా, ఎంత బాగున్నాయి కదా అసలు. వెండి గిన్నెలు స్టీల్ గిన్నెల కంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి. చూడడానికి కూడా ముద్దుగా ఉన్నాయి కదా. చూడండి ఎంత బాగున్నాయి. ఏ నైస్, బాగున్నాయి, నాకు నచ్చాయి. చూడు, ఇందులో ఈజీగా వన్ కేజీ రైస్, ఇందులో ఒక హాఫ్ కేజీ కర్రీ అవుతుంది, ఇందులో మంచి సాంబార్ ఆర్ పప్పు అవుతుంది, ఇందులో చిన్న చిన్నగా ఏదైనా వండుకోవచ్చు. సో నాకు నచ్చాయి ఇవి. పాతయే, ఓల్డ్ is gold. అన్నీ అప్పట్లో ఏం జరిగాయో ఇప్పుడు కూడా అన్నీ వస్తున్నాయి. Because అందరూ చేస్తున్నారు కదా, మనం కూడా ట్రై చేద్దామని నేనైతే శ్రీశైలంలో తెచ్చుకున్నాను. బాగున్నాయి కదా. సో మీరు కూడా మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వంట చేసినప్పుడు కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. బాయ్.